హాయ్ పిల్లలు, ఈరోజు నేను ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కథ పేరు అడగకూడని వరాలు. ఒక ఊరిలో ఒక జంట నివసిస్తూ ఉండేది. వారిద్దరికీ అమితమైన కోరికలు, ఆశలు ఉండేవి. దేవుడు ప్రత్యక్షమై వరాలిస్తే బాగుండును అని అనుకునేవారు. వారికి ఒకే సంతానం. భర్త అప్పుడప్పుడు సరదాగా మన పిల్లవాడికి మీసాలు వచ్చిన తర్వాత విశ్రాంతి దొరుకుతుంది అనేవాడు. ఒకరోజు వారింటికి ఒక బాటసారి వచ్చి ఆశ్రయం కోరాడు. అతనికి దంపతులు ఆతిథ్యం ఇచ్చారు. మాటల్లో తమ కోరికల గురించి చెప్పారు. అప్పుడు ఆ బాటసారి, నేను మీకు మూడు వరాలు ఇస్తాను కోరుకోండి అన్నాడు. అప్పుడు భర్త, మా పిల్లవాడికి మీసాలు వస్తే నేను విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నా అన్నాడు. భార్య ఏమో, నేను ఏ వస్తువు తాకినా అది బారెడు బంగారం కడ్డీలా మారిపోవాలి అని కోరుకుంది. బాటసారి తదాస్తు అన్నాడు. వెంటనే ఉయ్యాల్లో ఉన్న పిల్లవాడికి మీసాలు మొలిచాయి. భార్య పొరపాటును ముక్కు తుడుచుకోవడంతో ముక్కు మూరెడు బంగారంగా మారిపోయింది. భార్యాభర్తలిద్దరూ ఏం చేయాలో తెలియక అప్పుడు బాటసారి మీకు ఇంకొక వరం ఉంది కోరుకోండి అన్నాడు. అప్పుడు వారిద్దరూ మాకు ముందు ఇచ్చిన వరాలు వద్దు, మామూలుగా మార్చండి అని కోరుకున్నారు. ఆ తర్వాత కాలంలో ఎప్పుడు వారు అత్యాశకి పోలేదు. నీతేంటి? అత్యాశ లేనిపోని అనర్థాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి పిల్లలు మీరు కూడా ఎప్పుడు అత్యాశకు పోవద్దు. ఉన్నదాంతో తృప్తి పడాలా, కష్టపడి చదవాలా. పిల్లలు, ఇప్పుడు మీకు నేను ఒక యాక్టివిటీ ఇస్తున్నాను. దీంట్లో ఉండే ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు గుర్తించి కింద కామెంట్ చేయండి. Okay, bye.